హరి ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరితసగోత్రోత్పన్నం హరిభక్తిపరాయణం శంకర గురువరేంద్రచరణం శరణం ప్రపద్యే. శ్రీ మహద్భ్యో గురుభ్యో నమః. సదాశివసమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాధిరైవృతాం అయూకైః అహమిత్యేవ విభావయేద్భవానీం. ఓం శ్రీమాత్రే నమః. ఇక సింహరాశి. ఈ రాశి వారికి ఈ నెలలో ప్రతి కార్యక్రమంలో కూడా విజయం లభిస్తుంది. ఏ కార్యక్రమం చేపట్టినా, ఏ రంగంలో ఉన్నా మీకు మంచి ఫలితం కలబడుతూ ఉంటుంది. వృత్తిలో లేదా వ్యాపారంలో డెవలప్మెంట్ మంచిగా ఉంటుంది. సంకల్ప సిద్ధి, మీరు ఏ సంకల్పమైతే చేసుకుంటున్నారో, ఏ పని చేయాలని చెప్పి మానసికంగా ఆలోచించుకున్నారో ఆ పని నెరవేరడానికి మంచి సమయం ఆసన్నమైంది. ఈ నెలలో శ్రమకు తగ్గినటువంటి ఒక ఫలితాన్ని పొందు పొంది ఆనందంగా మీరు ఆనందంగా ఉండడము, మీ కుటుంబ సభ్యులను మీ మిత్రులను కూడా ఆనందంగా ఉంచడం జరుగుతుంటుంది. భార్యాబిడ్డల విషయంలో కొంచెం శ్రద్ధ తీసుకోవాలి. వారి విషయంలో మీ భార్యకు కానీ మీ సంతానానికి కానీ కొద్దిగా అనారోగ్యాలు అనేటువంటి ఏర్పడడానికి ఆస్కారం ఉంది కాబట్టి తగిన జాగ్రత్తగా ఉండడము, వారి విషయంలో శ్రద్ధ వహించడము చాలా మంచిది. సింహరాశి వారు పట్టుదల వద మాత్రం వదలొద్దు. మీరు చేసే పనిలో మాత్రం పట్టుదల చాలా బాగా పెట్టుకోవాలి. పట్టుదల వదలకుండదు. ఓపికతో మెసలుకోవాలి. ప్రతి దానికి మీకు ఓపిక చాలా అవసరం. ఎందుకంటే శని భగవానుడు మీకు జాతకంలో మంచిగా లేడు కాబట్టి చాలా జాగ్రత్తగా ఓపికతో పనిచేయాలి. మీకు తొందరగా కోపం వస్తుంది. మొదలే సింహరాశి వారు మొదలే అహంకారం, నేను అనేటువంటిది ఉంటుంది. అన్యథా భావించొద్దు, అహంకారం అని చెప్పి నేను అంటున్నానని చెప్పి సింహరాశి వారికి నేను అనేటువంటి ఒక పదం ఎక్కువగా ఉపయోగిస్తారు. ఓపిక ఉండదు. నేను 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 ఉన్నాగా నాకు అన్నీ తెలుసులే అని మాట్లాడతారు. అలాంటి దాని గురించి మీరు కొంచెం పక్కకు పెట్టుకోవాలి. దానికి తోడు అష్టమ స్థానంలో శనిగ్రహం ఉండడం వల్ల ఈ శనికి సూర్యునికి వల్ల మీకు ఇబ్బందులు రావడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి అహంకారాన్ని పక్కకు పెట్టి ఎంత ఉన్నా అణిగి ఉండడం చాలా మంచిది. దానివల్ల ఎన్నో పనులు మనం శుభంగా సంతోషంగా చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. ఓపికతో ఉండాలి. అనవసరమైన ఒక చిక్కులలో పడద్దు. కొన్ని చిక్కులు రావడానికి ఆస్కారం ఉంది, చిక్కులు పడద్దు. కొన్ని అవమానాలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది శని భగవానుని వల్ల. కాబట్టి జాగ్రత్త అవసరం. రెండవది, కొత్త వారితో స్నేహితం చేసినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. మీ దగ్గర ఒక గుణం ఉంటుంది, నేను అనేటువంటి ఒక అహంకారం ఉంది కదా, నాకు అన్నీ తెలుసులే అని మాట్లాడతారు. ఇతనితో పక్కవాడు చెప్తూ ఉన్నా అతనితో స్నేహిత ముద్ర అని చెప్పి పక్కవాడు చెబుతూ ఉన్నా కూడా వినకుండా అతనితో స్నేహితం చేసి మీలో ఉండబడే ఒక నిగూఢమైన ఒక విషయాలు కూడా అతనికి చెప్పుకోవడం జరుగుతుంది. అలా చెప్పుకున్నప్పుడు మీ లూజినెస్ అనేటువంటి అతనికి తెలిసిపోతుంది. దానివల్ల మీకు బాధలు కలగడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా జా కొత్త వారితో పనిచేసేటప్పుడు, లావాదేవీలు చే జరిగేటప్పుడు చాలా అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఇక ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ సింహరాశి వారు. ఎందుకంటే అష్టమ శని, సప్తమ రాహు వీరిద్దరు ఉండడం వల్ల యాక్సిడెంట్లు కావడానికి కానీ, సర్జరీలు కావడానికి కానీ, ఆరోగ్యం దెబ్బతిని సర్జరీలు కావడానికి కానీ ఆస్కారం ఉంటుంది. కాబట్టి చాలా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. ప్రయాణాల విషయంలో కూడా, అంటే మీరు డ్రైవింగ్ చేసినా వేరే వారు డ్రైవింగ్ చేసినా మీరు చాలా జాగ్రత్తగా ప్రయాణాలు చేస్తూ ఉండండి. ఇతరులతో మాట్లాడుకుంటూ డ్రైవింగ్ చేయకండి. రోడ్డు మీద దృష్టి పెట్టి, జనాల మీద దృష్టి పెట్టి జాగ్రత్తగా చేయండి. దానివల్ల ఉభయత్రా కూడా దెబ్బ, మీకు అనారో మీకు ప్రా ప్రాబ్లం ఉంటుంది, ఆ దెబ్బ తాకినటువంటి ఒక వ్యక్తికి కూడా ప్రాబ్లం. ఒక చిన్న విషయంలో ఇద్దరు కూడా బాధపడవలసి వస్తుంది. కాబట్టి ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. సర్జరీలు కూడా జరగడానికి ఆస్కారం ఉంది. కాబట్టి డాక్ డాక్టర్ను సంప్రదించి ఆ విషయాలను తేల్చుకోవాల్సి వస్తుంది. కాబట్టి మీకు ఏదైనా ఇబ్బంది కలిగినట్టయితే ఎక్కువగా ఆలస్యం చేయకుండా డాక్టర్ను సంప్రదించి తగిన మందులు వాడి ఆరోగ్యాన్ని కుదుటపరచుకోండి. ఉద్యోగస్తులకు ఇంతకుముందు చెప్పాను, ఉద్యోగస్తులు మాత్రము ఆఫీసులలో సంతకాలు పెట్టేటప్పుడు ఏదో చూసి చూడకుండా ఇతనితో వేరే వారితో మాట్లాడుకుంటూ కింద సంతకాలు చేసేసే చేసేసేయకండి. అలా సంతకాలు చేసినప్పుడు ఆ సంతకం చిన్నదే, కానీ ఒకసారి పేపర్ మీద పడిందంటే దాన్ని మార్చడానికి వీల్లేదు. కాబట్టి ఆ ఫైల్ మీద సంతకాలు చేసేటప్పుడు దాన్ని కంప్లీట్గా చదివి చెయ్యాలా వద్దా అనేటువంటి ఆలోచన చేసి మీ పై అధికారిని కలిసి మాట్లాడి మాత్రం అప్పుడు మాత్రమే చెయ్యండి. అంతేగాని ఎవరో చెప్పారని చేశారని చెప్పి ఆలోచించి తొందరగా సంతకాలు చేసుకొని ఇతర తొందరగా ఇతరత్ర పనులు కూడా చేసుకుంటూ మీరు కష్టాలలో చిక్కుకోకండి, బాధలు తెచ్చుకోకండి. ఇక మొదటి వారం కనుక చూసుకున్నట్టయితే కార్యక్రమాలు చిన్న చిన్న ఆటంకాలతో నెరవేరుతుంటాయి. దానికి పెద్దగా బాధపడాల్సిన అవసరం లేదు. లాభాలు కూడా స్వల్పంగానే కనబడతాయి. అనవసరమైన ప్రయాణాలు చేసి డబ్బు ఖర్చు పెట్టుకోకండి. కాబట్టి అనవసర ప్రయాణాలు మానుకోండి. అన్నిటికీ నేనే అనేటువంటి ఒక అహంకారాన్ని కూడా వదులుకోవడం చాలా మంచిది. ఇక రెండవ వారం కనుక చూసుకున్నట్టయితే మంచి లాభసాటిగా ఉంటుంది. రెండవ వారం చేసే యొక్క వృత్తిలో వ్యాపారంలో మంచి డెవలప్మెంట్ ఉంటుంది. ఇటు ధనలాభము, వ్యవసాయదారులకైతే ధాన్య లాభము, అంటే ధాన్య లాభం అంటే మంచి జరిగి మనకు అనుకున్నటువంటి ఒక ఆ ధాన్యానికి ధర రావడము జరుగుతుంది. ఉద్యోగస్తులకు ఇంక్రిమెంట్ రావడము, లేదా ఇంక్రిమెంట్ లేకున్నా ఏరియర్స్ ఏవైనా కనుక ఉన్నట్టయితే పాతగా మనకు వచ్చేటువంటి ఒక డబ్బులు ఏవైతే ఉన్నట్టు అవి రావడము, అనుకున్న చోటికి మీరు కోరుకున్న చోటికి బదిలీలు కావడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. పది మందిలో పలుకుబడి పెరిగి పది మందితో సంతోషంగా ఉంటారు. కానీ ప్రయాణాల విషయంలో మాత్రం తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక మూడవ వారం ఈ కా అన్ని కార్యక్రమాలలో మంచి విజయాన్ని సాధిస్తారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతూ ఉంటుంది. సంఘంలో కీర్తి ప్రతిష్టలు అన్నీ కూడా నెరవేరుతాయి. కొన్ని అనాలోచిత కార్యక్రమాలు చేస్తారు. ఇంతకుముందే చెప్పాను కదా, సింహరాశి వారికి నేను అనేటువంటిది ఉంటుందని చెప్పి, అది దానివల్ల ఆర్థిక చేసే కార్యక్రమాల్లో ఆటంకాలు ఏర్పడి కార్యక్రమాలు పూర్తిగాక దానివల్ల ఆర్థిక పరిస్థితి దెబ్బతినడం అనేటువంటి జరుగుతూ ఉంటుంది. అనాలోచిత కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఎవరు చెప్పినా వినకపోవడము, ఆ కార్యక్రమం మొండితనంతో ఆ కార్యక్రమాన్ని చేయడం వల్ల డబ్బు నష్టపోవడం అవుతుంది. కాబట్టి తగిన సలహాలు తీసుకొని కార్యక్రమాలు చేయడం మీకు చాలా మంచిది. ప్రతి విషయంలో జాగ్రత్తగా ఆలోచించడం మంచిది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. ఏ పనైనా ఎవరైనా ఏ పనైనా కానీ తగు విధంగా జాగ్రత్తగా ఆలోచించి అడుగు ముందుకేసినట్టయితే అన్ని విధాల సుఖ సంపదలు కలుగుతుంటాయి. ఇక నాలుగవ వారం నాలుగవ వారం కనుక చూసుకున్నట్టయితే ప్రయాణాల విషయంలో చాలా జాగ్రత్త అవసరం. అనారోగ్యం ఏర్పడుతుంది, శారీరక బాధ ఏర్పడుతుంది. ఆదాయం బాగానే ఉన్నప్పటికీ సింహరాశి వారికి ఈ నెలలో ఖర్చులు కూడా అధికంగానే వస్తాయి. కొన్ని ఖర్చులు పెట్టక తప్పదు. అలాంటప్పుడు డబ్బు చాలా వ్యయమైపోతుంది.
దాని విషయంలో బాధపడుతూ కూర్చోవాల్సిన అవసరం లేదు. మనకు వచ్చే రేపు అనేటువంటిది ఒకటి ఉంది అనేటువంటి ఒక ఆలోచనతో మనోధైర్యంతో ఉండాలి. అధికంగా ఖర్చులు రావడానికి ఉంటుంది. చిన్న చిన్న కలహాలు ఏర్పడవచ్చు. వెంటనే అవి సమసిపోవడానికి కూడా ఆస్కారం ఉంది కాబట్టి జాగ్రత్తగా వ్యవహారం చేయండి. ఈ రాశి వారు ఈ నెలలో శని స్తోత్రము, శివ స్తోత్రం ఈ రెండు కూడా కలిపి ప్రతిరోజు కూడా ఒకసారి పారాయణం చేయండి. మీకు వీలుంటే దగ్గర ఉన్న శివాలయంలో వీలు చూసుకొని దగ్గర ఉన్న శివాలయంలో శనివారం కానీ సోమవారం కానీ అభిషేకాలు చేయించు అప్పుడప్పుడు అభిషేకాలు చేయించుకుంటూ ఉండండి. దానివల్ల ఆ శివ శివస్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు బాధలు తగ్గి సుఖంగా సంతోషంగా ఉంటారు. ఇది శుభం.